సక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తిమీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. అరుతోలు పడి నాగుల వాసనేందయ్యా, జోలు పట్టే ఆ జంగమయ్య నీ వేషమేందయ్యా. మంచు కొండని ఇల్లయ్యా, వెండి చందమామ సిగనయ్యా, చక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తిమీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. జడలే చిక్కుముడులా మసనేందయ్యా, అటు ఇటు కాని కన్ను నుదుటనేందయ్యా. నెలవంక చందమామ నెత్తినేందయ్యా, రూపముండి నీకు లింగ పూజలేందయ్యా. విషమే గొంతులో ఎట్టా నిలుపుకున్నవో, కాటి బూడిదని ఎట్టా పూసుకుంటవో. విషమే గొంతులో ఎట్టా దాసుకున్నవో, కాటి బూడిదని ఎట్టా పూసుకుంటవో. ఎట్టబడితే అట్ట ఉంటే అమ్మే ఎట్టా సుత్తూ ఉందయ్యా, పార్వతమ్మే ఎట్టా చూస్తూ ఉందయ్యా. చక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తిమీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. కొడుకు తలని ఎట్ట నరికినావయ్యా, వైరాగ్యాన్ని ఎట్టా మోసినావయ్యా. పిల్లనే ఇచ్చిన మామని సంపడమేందయ్యా, భూతగణాలతో సావాసమేందయ్యా. భస్మాసురునికి ఎట్టాంటి వరమిస్తివో, సతి పార్వతి నీతో ఎట్టా వేగుతున్నదో. భస్మాసురునికి ఎట్టాంటి వరమిస్తివో, సతి పార్వతి నీతో ఎట్టా ఏగుతున్నదో. ఎంత కోపం వచ్చిన నిన్ను ఎట్టా తిట్టేదయ్యా శివయ్యా, నిన్ను గుండెల్లోనే పెట్టుకుంటినయ్యా. చక్కని మా శివయ్య అవతారం ఏందయ్యా, ఒంటి నిండా దుమ్ము నింపుకొని మెదలవేందయ్యా. పక్కనుండే పార్వతి పట్టనట్టుందే ఏందది, నెత్తిమీది గంగమ్మ నిన్ను తడపదేందయ్యా. ఓ.